తీవ్రమైన ఎండలు, వడగాలులతో అల్లాడిపోతున్న Hyderabad నగర ప్రజలపై వరుణుడు కరుణ చూపాడు. మంగళవారం మధ్యాహ్నం వరకు ఎండలు మండిపోగా సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. Hyderabad నగర వ్యాప్తంగా నల్లని మేఘాలు కమ్మేశాయి. ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. దీంతో నగరం చల్లబడటంతో సిటీవాసులకు తీవ్రమైన ఎండల నుంచి ఉపశమనం లభించినట్లయింది. Hyderabad నగరంలోని కుత్బుల్లాపూర్, మియాపూర్, చందానగర్, కుకట్పల్లి, నిజాంపేట్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురిశాయి. సుచిత్ర, జీడిమెట్ల, బహదూర్పల్లి, బషీరాబాద్తో పాటు తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడుతుంది. Hyderabad తో పాటు ఇతర జిల్లాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్, కుమరంభీం ఆసిఫాబాద్, ములుగు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన భారీ వర్షం పడింది. మానకొండూరు, హుజూరాబాద్, పెద్దపల్లి, మల్యాల, వేములవాడ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, మంగపేట, ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లో మోస్తారు నుంచి భారీ వర్షం కురిసింది. సోమవారం తూర్పు విదర్భ నుంచి Telangana, రాయలసీమ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ తమిళనాడు వరకు ద్రోణి గాలి విచ్ఛిన్నతి కొనసాగింది. మంగళవారం కూడా తూర్పు విదర్భ నుంచి Telangana అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. Telangana లో మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది.